ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. విజయవాడలోని road side buildings retired employee Ramarao గారి హత్య వెలుగులోకి వచ్చింది. అది ఎలా జరిగింది అంటే చాలా వినూత్నంగా జరిగింది. నేను ఇప్పుడు ఒక్కసారి వివరాలు మీతో షేర్ చేస్తాను. మనము ఇప్పుడు ఎక్కువ కాలము అందరూ కూడా పని చేస్తూ ఉన్నారు. పని చేస్తున్న టైంలో ఇంట్లో ఒక పని మనిషి ఉంటే మనకు అన్ని రకాలుగా హెల్ప్ఫుల్ అవుతుంది అని చెప్పేసి కేర్ టేకర్ గా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అంటే ఇంకా ఇంట్లోనే ఉంటూ మనకు అన్ని పనులు చేసేలాగా ఒక పని మనిషిని తీసుకోవడం జరుగుతుంది. సేమ్ రామారావు గారు కూడా అలాగే వాళ్ళ అమ్మ ఆరోగ్యం బాలేని పక్షంలో వాళ్ళ అమ్మను చూసుకోవడం కోసం ఒక అమ్మాయి కావాలి కేర్ టేకర్ గా, ఇంకా అక్కడే ఉండి వాళ్ళ అమ్మని చూసుకోవాలి అన్న నేపథ్యంలోనే మంచి ప్యాకేజ్ ఇచ్చి ఒక అమ్మాయి కోసం సెర్చ్ చేస్తున్నప్పుడు అనూష అనే అమ్మాయి నేను చేస్తాను అని చెప్పేసి ఆవిడ పనికి కుదిర్చి ఆ ఇంట్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత వాళ్ళమ్మ దాదాపుగా ఈయనకే ఒక రిటైర్డ్ అయిపోయారు కాబట్టి అరవై డెబ్బై ఉంటాయి, ఇంకా వాళ్ళ అమ్మకి ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఉంటాయి కదా. వాళ్ళిద్దరు కూడా ముసలి వాళ్ళు. చూశాడు చూసింది మొత్తం ఇంట్లో అంతా కూడా ఎక్కడ ఎక్కడ బంగారం పెడుతున్నారు, అలాగే ఎక్కడ డబ్బులు దాచేస్తున్నారు, అసలు ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి ఇంటికి వచ్చిన వాళ్ళను ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు వాళ్ళు మీతో ఎలా ఉంటున్నారు అంటే నవ్వుకుంటూ చాలా బాగా ఉంటున్నప్పటికీ కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. సో అబ్జర్వ్ చేసేసి ఆవిడ ఏం చేసిందంటే ఇంట్లో ఉన్న వస్తువులన్నింటి మీద కూడా ఆశ పుట్టింది, ఎలాగైనా సరే ఇవన్నీ నేను తీసేసుకోవాలి, నేను కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళాలి అని చెప్పి. అనుషకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంది. రామారావు గారి ఆ హత్య విషయంలో కూడా అంటే దిండు పెట్టి చంపేసింది అతన్ని, ఊపిరి ఆడకుండా కావాల్సుకొని కాబట్టి I P C section three not two కింద మర్డర్ కాబట్టి దాని కింద వస్తుంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి, లేదు అంటే పది సంవత్సరాల పాటు జైలు శిక్ష ఉంటుంది. సో ఇవన్నీ ఉంటున్నాయి. అంతేకాకుండా దిండు పెట్టి అప్పుడు అంటే ముందుగానే ప్లాన్ చేసుకొని చంపిందా, లేకపోతే ఎప్పటి నుంచో ఇదంతా కూడా అనుకుంటుందా, ఎలాగైనా సరే ఇతన్ని చంపితే నాకు ఉన్న అడ్డుపోతుంది, నేను ఇక్కడ ఉన్న బంగారం కానివ్వండి డబ్బులు కానివ్వండి తీసుకొని వెళ్ళడానికి అన్ని రకాల ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో జాయిన్ అయిన దగ్గర నుంచి ఆ పనిలో ఎప్పుడైతే కుదుర్చుకున్నారో అప్పటి నుంచి ఆమె మైండ్ లో ఉందా, లేదు అంటే అప్పటికప్పుడు ఎక్కడైనా పని చేస్తున్నప్పుడు బంగారం కానివ్వండి డబ్బులు కానీ కనిపించగానే అప్పటికప్పుడు ఆమె మైండ్ మారిందా అనేది కూడా ఇందులో వస్తుంది. ఒకవేళ అప్పటికప్పుడు కనుక దిండు పెట్టి చంపేస్తుంటే అది I P C section three not four కింద, అంటే హత్య చేశారు కానీ ఉద్దేశపూర్వకంగా కాకుండా అప్పటికి ఆవిడ ఉన్న మెంటల్ స్టెబిలిటీని బట్టేసి చేసింది అని చెప్పేసి అన్న దాని కింద వస్తుంది. దానికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంటే ఉంటుంది, జరిమానా కూడా విధించే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా సరే కానీ ఎప్పుడైనా ఒక పని మనిషి మన ఇంటికి వచ్చి మన ఇంట్లో ఉంటుంది అని అంటే పోలీసులు దీన్ని ఛేదించడానికి ముఖ్యంగా సీసీ కెమెరా ఫుటేజే ఆధారం అయ్యింది. ఆవిడ చంపి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఆ ఒక్కతి మాత్రమే వచ్చి దిండు పెట్టి చంపలేదు. తనకు అనుషకి బాయ్ ఫ్రెండ్ ఉన్నారని చెప్పాను కదా, అతనిని పిలిపించి ఒకరే ఉన్నారు, ఒంటరిగా ఉన్నారు, రండి అని చెప్పేసి పిలిచి ఇద్దరు కలిసి దిండు పెట్టి ఊపిరాడకుండా కాళ్ళు చేతులు పట్టేసుకొని అతన్ని బలవంతంగా చంపడం జరిగింది. ఇద్దరు కూడా ఆ సీసీ కెమెరాను ఆధారంగా కూడా కేసు ఫైల్ చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అలాగే ఎవరైతే నిందితులు ఉన్నారో వారు పారిపోవడం జరిగింది కాబట్టి వారి కోసం ఇంకా ఇప్పటికీ సర్చ్ చేస్తూ ఉన్నారు. దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకెళ్లి ఇమీడియట్ గా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. అక్కడ ఏదైతే జడ్జి గారు ఉంటారో ఆ జడ్జి గారు వారిని జైలుకు పంపించడం అనేది జరుగుతుంది. సో మనం ఇక్కడ ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటి అని అంటే, మనం ఉన్న బిజీ షెడ్యూల్లో నిజంగానే మనకంటూ సేవలు చేయడానికి ఒక వ్యక్తి అవసరం ఉంటుంది. కాకపోతే ఆ పర్సన్ ఏ ఉద్దేశంతో మన దగ్గరికి వస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి సంబంధించిన అన్ని ఆధారాలు కూడా కరెక్ట్ గా ఉన్నాయా లేదా అన్నది కూడా చూసుకోవాలి. చూసుకోని పక్షంలో మనం ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. ఇదివరకు ఎక్కడైనా పని చేస్తే నిజంగానే పని చేసిందా లేదా, లేదా పని చేశాడా లేదా అని చెప్పేసి ఎంక్వైరీ కోసం ముందు ఎవరి ఇంట్లలో పనికి చేశారో వారి నెంబర్ తీసుకొని మాట్లాడాల్సిన బాధ్యత మీదే. ఎన్ని రోజులు పనిచేసింది, ఎలా పనిచేశారు, ఎంతవరకు బాగుంటారు బాగుండరు, వారి మెంటాలిటీ ఏంటి అనేది తెలుసుకున్న తర్వాతనే మీరు పనిలోకి పెట్టుకోండి. ఎందుకంటే మనతో పాటు మన ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి మనము ఆదమరిచి నిద్రపోతూ ఉంటాం. ఉదయం అంతా కూడా పని చేసిన తర్వాత ఆ ఆ పని ఒత్తిడి వల్ల నిద్రపోతూ ఉంటాం, మన వాళ్ళే కదా అని నమ్ముతూ ఉంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకున్న మైండ్ థాట్స్ వేరు. ఎందుకంటే ఉన్న వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నప్పుడు వారి డబ్బులు కానివ్వండి, నగలు కానివ్వండి, ఇవి ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. కొంతమంది చీరల కోసం కూడా చంపిన సందర్భాలు ఉన్నాయి. కొంతమంది ఏదైతే బండి కానివ్వండి, ఇలాంటి వాటి కోసం చంపిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కువగా ఏజ్డ్ ఎవరైతే ఉంటారో దాదాపు అరవై యాభై సంవత్సరాలు దాటిన వారి పైననే ఎక్కువగా వాళ్ళు నిఘా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే వారికి ఎక్కువ ఎవరు కూడా సపోర్ట్ ఉండదు, పిల్లలు కూడా విదేశాలలో ఉండడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వారిని ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంటారు. సో అందరూ కూడా మీరు ఆలోచన చెయ్యండి. ఇది చూస్తుంటే విజయవాడ కేసు కూడా చాలా దారుణంగా ఉంది. అంటే ఆయన చూడండి, వాళ్ళ తల్లిని చూసుకుంటుంది అని చెప్పేసి ఒక అమ్మాయికి జీవనం కల్పించాలి అని చెప్పేసి ఉన్న ఉద్దేశంతో అతని జీవిత అతని జీవమే పోయేలాగా ఆ అమ్మాయి చేసింది. అంటే ఆవిడకు బాయ్ ఫ్రెండ్ ఉన్న విషయం కూడా అతనికి అప్పటి వరకు తెలియకలేదు. ఓన్లీ సీసీ కెమెరా ఫుటేజ్ చూసినప్పుడు మాత్రమే వాళ్ళిద్దరు కూడా ఒక అబ్బాయి ఉన్నాడు, వీళ్ళిద్దరు కలిసి చేశారు అన్న విషయం తెలుస్తుంది. అంటే ఒక రిటైర్డ్ అయిపోయి తల్లి కోసం ఒక సేవలు చేయాలని చెప్పేసి అనుకున్న ఆ విషయం అంతా కూడా పక్కకి వెళ్ళిపోయి మనిషే లేకుండా అయిపోయారు. అంటే ఇవి మర్డర్ కేసుల కిందనే చాలా వస్తున్నాయి. I P C section three not two, three not four ఎక్కువగా అప్లికేబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు, లేదంటే ఆవేశంలో చేస్తున్నారు. ఇవన్నీ కూడా సెక్షన్స్ మారుతున్నాయి. ఇది చూసి చూసి ఖచ్చితంగా కోర్టులు కూడా శిక్షలు పనిష్మెంట్ ఎక్కువగా చేసి స్ట్రిక్ట్ గా పెట్టే అవకాశాలు కూడా కనిపించ కనిపించుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే తెల్లారి లెగిస్తున్న దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు ఆ ఎవరో ఒకరు ఎవరినో ఒకరిని చంపుతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మనం ఎప్పుడు కూడా ఇక్కడ చూస్తే రామారావు గారు కూడా నమ్మకం, ఆ నమ్మడం వల్లనే మనిషి చనిపోవడం జరిగింది. అంటే మన ఇంట్లోనే ఉంటుంది, మన బాగోగులే చూస్తుంది కదా అని చెప్పేసి ఆ నమ్మకం, ఆ నమ్మకం అనేది ఎంత ప్రమాదకరమైంది అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన ప్రాణాన్ని తీ హరించేంత వరకు కూడా ఆ నమ్మకం ఉంటుంది.
నమ్మకము జనాలు పోగొట్టేసుకుంటున్నారు. ఉన్న మానవత్వము నమ్మకాన్ని కూడా ఇలాంటి కొంతమంది అనుష లాంటి వాళ్ళు చేస్తున్న ఆ పనుల వల్ల డైరెక్ట్ చంపేయడమే. అసలు మనిషితోని మాట్లాడేది లేదు. ఓకే, నీకు అది నచ్చిందా అడగండి, నాకు ఇలా నచ్చింది, నాకు కావాలండి, లేదంటే నాకు ఆ పనిలో కొంచెం డబ్బులు కట్ చేస్తూ కనుక నాకు ఇది కొనివ్వండి అని చెప్పేసి అడగండి. అడిగితే ఏమన్నా ఇస్తారేమో. మనుషులు నచ్చట్లేదని చంపేస్తున్నారు, కోపం వస్తుందని చంపేస్తున్నారు, నా మాట వినట్లేదని చంపేస్తున్నారు. చంపేయడం అనేది కామన్ థింగ్ అయిపోయింది జనాలకి. కానీ కోర్టు ఇది చూసి చూసి ఖచ్చితంగా ఆ శిక్ష అనేది ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ అంటే ఇప్పుడు బిఎన్ఎస్ ఎయిటీ ఫైవ్ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. అది ఎట్లయితే స్టార్టింగ్ లో ఎలా అయితే ఉందో ఇప్పుడు మరణదండలకు సంబంధించిన వాటిని కూడా అంత స్ట్రిక్ట్ గా తీసే ఆలోచనలో కూడా లేకపోలేదు. ఉదయం లేచిన దగ్గర నుంచి పసిపాపలు అప్పుడే పుట్టిన బాబు నుంచి వెళ్ళి ఆ ముసలోళ్ళ వరకు, పండు ముసలోళ్ళ వరకు కూడా చంపడానికే రెడీగా అయిపోతున్నారు, చంపేస్తున్నారు కూడా. అంటే ఏమనుకుంటారు, తప్పించుకొని తిరగొచ్చు అనుకుంటున్నారు. కానీ పోలీసులు ఎప్పటికప్పుడు నిఘా పెడుతూనే ఉన్నారు. కోర్టులు కూడా చట్టాలు అనేవి ఎప్పటికప్పుడు చెప్పాను కదా, జడ్జిమెంట్స్ మారిపోతూ ఉంటాయి. మీ విషయంలో ఇంకోలా కూడా ఉండొచ్చు. వెంటనే లైఫ్ ప్రిజర్మెంటే కదా, నేను బెయిల్ మీద బయటికి రావచ్చు కదా అంటే బెయిల్ కూడా కొన్ని కొన్ని సందర్భంలో నాన్ బెయిలబుల్ వారెంట్స్ కూడా ఇష్యూ చేస్తారు. అప్పుడు బెయిల్ తీసుకోవడానికి కూడా మీకు అసలు పర్మిషనే ఉండదు. ఏ అడ్వకేట్ కూడా ముందుకు వచ్చే అవకాశాలు కూడా మీరు కోల్పోతున్నారు. మానవత్వం అనేది చచ్చిపోయేలాగా మీరు చేస్తున్నారు. అడ్వకేట్స్ ఒకవేళ అసోసియేషన్ లో అనుకోని కనుక బార్ కౌన్సిల్ వాళ్ళు కనుక ఒక రూల్ పాస్ చేస్తుంటే ఇలా హత్యలు చేసే వారికి ఎవరు కూడా బెయిల్ ఇవ్వద్దు అంటే బెయిల్ ఇవ్వకుండా మీరు జీవితాంతం జైల్లోనే గడిపే రోజులు రాబోతున్నాయి. వారు ఏదో ఏజ్ పడిపోయాను, తల్లిని చూసుకోలేని సిచ్యువేషన్ లో అని ఒక పని మనిషిని నమ్మితే ఆయన ప్రాణమే ముప్పు మీదకి వచ్చింది, ప్రాణమే పోగొట్టేసుకున్నాడు. సో మనం ఎప్పుడైనా ఇంట్లో ఒక వ్యక్తిని పనికి కుదుర్చుకున్నప్పుడు అన్ని వివరాలు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీరు వారికి పని ఇవ్వాలా వద్దా అని చూడండి. ఒకవేళ పని చేసేటప్పుడు కూడా ఒక పని మనిషి మన ఇంటికి వచ్చిన తర్వాత వారు ఉన్నంత వరకు కూడా వారి వెంట ఉండి మన సీక్రెట్స్ అన్ని కూడా వాళ్ళతో షేర్ చేసుకోకపోవడం కానివ్వండి, మన డబ్బులు ఎక్కడ పెడుతున్నాము, నగలు ఎక్కడ పెడుతున్నాము అనేది కూడా వాళ్ళకి చూపించకుండా చూడండి. చాలా జాగ్రత్తగా ఉంటేనే మన ప్రాణాలు మనం కాపాడుకోగలం. Thank you.